శ్రీలక్ష్మీవల్లభారంభాం వికనోమునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దైవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సర్వేభ్యో శ్రీ మహాభాగవతేభ్యో నమః. పరమాత్మ అనుగ్రహం చేత అపూర్వమైనటువంటి పద్మపురాణాన్ని వింటున్నాం మనందరం కూడా. హిరణ్య హిరణ్యాక్షుడి మరణం తల్లికి వేదన, దితికి చాలా వేదన కలిగించింది. జననం దగ్గర కశ్యప ప్రజాపతి చెప్పాడు ముందే, లోకకంటకులైన ఇద్దరు కుమారులు జన్మించబోతున్నారు, ఈ లోకాన్ని పట్టి పీడిస్త ధర్మానికి విఘాతం కలిగిస్తారు వారు, అందువల్ల నాకు సాక్షాత్తు నారాయణే దిగి వస్తాడు, అలా వచ్చి వాళ్ళిద్దరిని కూడా సంహరిస్తాడని చెప్పి కశ్యప ప్రజాపతి జనన పూర్వమే చెప్పాడు ఆయన. ఎందుకంటే సంధ్యా సమయంలో కలవడం వలన చండ ప్రచండ రాక్షసులు వాళ్ళు ప్రవేశించడం చేత గర్భంలో అటువంటి మహావీరులైనటువంటి లోక కంటకులు అని చెప్పాడు ఆయన. అంటే ఈ లోకాన్ని పట్టి పీడించడం అనేది పరమాత్ముడు ఇప్పుడు క్షమించినప్పుడు కూడా ఎవరైనా సరే లోకహితం కోసం తాపత్రయపడాలి. పరోపకారాయ ఫలంతి వృక్ష, పరోపకారాయ వహంతి నద్య, పరోపకారాయ ఇదం శరీరం. మనం ఈ లోకములో ఏదైనా గమనిస్తే మనందరికీ కూడా అన్ని లోకహితం కోసం ఉంటాయి. నదులు ప్రవహిస్తుంటాయి, కానీ జగత్తులో దేని నుంచి ఏమి ఆశించదు. ప్రవహించడం వాడి యొక్క లక్షణం అది. అలా ప్రవహించి సకల జీవులకి జీవనాధారం అవుతుంది. జలం లేకపోతే ఏముంది అసలు? జలం లేకపోతే జీవం లేదు అసలు. జలం లేకపోతే అర్చన లేదు, పూజ లేదు, సంధ్యావందనం లేదు, అసలు జీవులు బ్రతికే అవకాశం లేదు. ఈ జగత్తులో పంటలు లేకపోతే జీవులు ఎక్కడుంటాయి? కాబట్టి నదులు ప్రవహిస్తుంటాయి, కానీ ఏనాడు కూడా ఏమీ ఆశించవు మాట.
నదులు పూజిస్తుంటాం అందరం కూడా. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథీ చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత అని ప్రతిరోజు స్మరిస్తాం అందరం కూడా నదులన్నింటినీ కూడా. SanatanaDharma గొప్పతనం ఏమిటంటే ప్రతి దాంట్లో కూడా పరమాత్మను చూస్తారు. చాలామంది తెలియక అందరినీ పూజిస్తారంటే అందరిలో పరమాత్మను చూస్తారు. అది అది గొప్పతనం SanatanaDharma. అలాగే ఫలంత వృక్ష వృక్షములు ఫలిస్తుంటాయి, కానీ ఏనాడు కూడా దేన్ని ఆశించవు. చక్కగా పళ్ళు వస్తుంటాయి, రాళ్ళు వచ్చి కొడుతుంటారు పాపం, కొన్ని వృక్షములన్నీ అవన్నీ ఇస్తుంటాయి. అలాగే అన్నీ కూడా అయినప్పటికీ కూడా ధర్మాన్ని ఇప్పుడు మన అయ్యో కొడతారు కదా రాళ్లతో అని చెప్పి ఏ వృక్షము కూడా పళ్ళు కాయడం మానదు అసలు. దాని స్వభావం అది. ఎవరు స్వభావాన్ని వారు పాటిస్తుంటారు. అలాగే మానవుడు కూడా పరోపకారాయ ఇదం శరీరం. ఈ శరీరం దేనికోసం అంటే పరులకు ఉపకారం కోసం చెప్పారు. అంతేకాని దీన్ని దాచుకోవడం కోసం, లేదా దీనికి ఏదో అలంకరణల కోసం, దీని సుఖం కోసం, ఏదో దీన్ని తాపత్రయపడడం, దీని ఏదో ఎక్కువ కాలం ఉంచుకుందాం తాపత్రయపడడం, దీనికోసం మానవుడు భయపడడం, భయభ్రాంతుడవ్వడం, వృద్ధాప్యం వస్తుంటే దాన్ని చూసి చింతపడడం, ఇవన్నీ కూడా అసంబద్ధమైనవి. మూర్ఖుడు లక్ష్యం చెప్పాడు, మహామూఢుడు లక్ష్యం చెప్పాడు ఆయన. కాబట్టి జగత్తులో పరమాత్ముడు ఖచ్చితంగా చెప్పాడు ఆయన, నాకు ఎవరి పట్ల ఎటువంటి ద్వేషం, రాక్షసుల పట్ల ఎటువంటి ద్వేషం ఉండదు. ప్రహ్లాదుడు రాక్షసుడు, రాక్షసవంశం జన్మించలేదు ఆయన. రాముడిగా జన్మించి విభీషణుడు రాక్షసుడు కాదు ఆయన, రావణాసురుడు తమ్ముడు ఆయన. రాక్షసవంశం జన్మించి అయినప్పటికీ కూడా లంకా నగరానికి ఆయన అధిపతిగా చేశాడు ఆయన, పట్టాభిషిక్తుడు చేశాడు ఆయన. అలా పరమాత్ముడికి ఎవరి పట్ల ఎటువంటి భావం ఉండదు ఆయనకి. ఎవరైతే లోకహితం కోసం తాపత్రయపడుతుంటారో వారందరినీ కూడా తానే రక్షిస్తుంటాడు, అందరినీ కూడా. అది లోకధర్మం. ఎవరైతే లోక కంట్రోల్గా మారుతుంటారో, లోకాన్ని పట్టి పీడించి లోకములు అందరికీ కూడా ఇబ్బంది కలిగిస్తుంటారు, అటువంటి వారందరినీ కూడా పరమాత్ముడు ఖచ్చితంగా శిక్షించి తీరుతాడు, ఎంత వాడైనప్పటికీ కూడా. ఇంకా వాడు వీడని ఉండదు. పరమాత్ముడు ఆయన జిష్టు, ఆయన అజేయుడు, ఆయన అపారమైన పరాక్రమ సంపన్నుడు, ఆయన జగత్కారకుడు, ఆయన జగత్శాసకుడు ఆయన. అటువంటి పరమాత్మను ఎదిరించడం కానీ ఆయన యుద్ధరంగంలో విజయం సాధించి ఎవరి వల్ల సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి దైత్యులందరినీ కూడా, రాక్షసులందరినీ కూడా ఎందుకు సంహరించారంటే, మనం చూస్తున్న అమృత మదనం కూడా, అమృతం జరిగి మదనం జరిగింది, చాలా పెద్ద విశేషమైన కార్యక్రమం అంతా కూడా. దేవతలు రాక్షసులు కలిసి అమృత మదనం చేశారు, క్షీరసాగర మదనం చేశారు. అమృతం ఆవిర్భవించింది, కానీ రాక్షసులు ఎత్తుకుపోయారు. అది రాక్షస ప్రవృత్తి ఏమిటంటే, మనలో కూడా కలియుగంలో విచిత్రమైన విషయం ఏంటంటే రాక్షసులు ఎక్కడ ఉండరు, మానవుడు మనస్సులు ఉంటారు. అది స్థానం అడిగారు అన్నమాట రాక్షసులందరికీ కూడా, అయ్యా మాకు కలియుగంలో ఎక్కడ స్థానం ఉన్నది, మాకు ప్రత్యేకంగా వాళ్ళకి జన్మే ఉండదు వాళ్ళందరికీ కూడా, ఎక్కడ మాకు అవకాశం ఉందంటే పరమాత్ముడు ఏమన్నాడంటే, కలిపురుషుడు కూడా అన్నాడు. ఎందుకంటే మానసు మనిషి యొక్క మనసులోనే స్థానం ఇచ్చాడు రాక్షసులకి.
అందుకోసం మనలోనే రాక్షస ప్రవృత్తి ఉంటుంది అన్నమాట. అది అవకాశం వచ్చి బయటపడుతుంటుంది అన్నమాట. అవకాశం, సందర్భం. వాడు సామాన్యుడు ఏమీ చేయలేడు అనుకున్నాడంటే వీడు ప్రతాపం చూపిస్తుంటాడు. వాడు ఏదేం చేస్తాడంటే వాడి జోలికి కూడా వెళ్ళడు అసలు. అంటే మనిషి కోపం కోపం కూడా మనిషిని బట్టి వస్తుంది అన్నమాట. వాడు ఏదేం చేస్తాడు, బలవంతుడంటే వీడికి వచ్చే కోపం కూడా రాదు. వాడు బలహీనుడురా అంటే అక్కర్లేని కోపం వస్తుంది వాడికి. కాబట్టి ఈ క్రోధము ఇవన్నీ కూడా మానవ జీవితంలో ప్రతిదీ కూడా మనిషి యొక్క స్వభావాన్ని బట్టి ఆ విధంగా బయటకు వస్తుంటాయన్నమాట. కావున ఇవన్నీ కూడా లోక అందుకోసం లోక కంటకుల్ని పరమాత్ముడు ఏనాడు ఎవరిని క్షమించలేదు. ఆయన అందరినీ కూడా శిక్షించారు, చాలా దారుణంగా చంపితే అవసరమైతే ఆయన ఒక బలిచక్రవర్తి విషయంలోనే ఆయన భక్తుడు కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళి పాపం ఆయనని భిక్ష అడిగి ఆయన దగ్గర చెయ్యి చాచి దానం అడిగి దానం అడిగాడు. ఆయన దానం పుచ్చుకున్నాడు, మూడు అడుగులు ఇమ్మని అడిగాడు. ఆయన అడిగి ఆయన దగ్గర తీసుకుని అనుమతి తీసుకుని ఆయన తెలిసేలా చేశాడు. మళ్ళీ ఆయన మోసం ఏం చేయలే, మళ్ళీ ఆయనని తెలిసేలా చేసి ఒక పాదము చేత జగత్తంతటిని ఇక్కడ భూమిని అంతని ఆక్రమించాడు ఆయన. మరొక పాదం జగత్తంతని ఆక్రమించాడు. ఇంకేముంది, ఇంకేం లే కదా. భలే అనుకున్నా అంటే ఇదంతా నాదనుకున్నాడు, నేను విశ్వజిత్ అని యాగం చేస్తున్నాను అని జగత్తంతా నాదనుకున్నాడు ఆయన. బలిచక్రవర్తి జగత్తు నాది, ఇంద్ర పదవి నాది, ఈ లోకములని నావి నా ఆధీనంలో ఉన్నా అనుకున్నాడు ఆయన. పరమాత్ముడు పాదంతో మొత్తం ఆక్రమి ఆక్రమించాడు. అప్పుడు అర్థమైంది మాట, ఓహో ఇవన్నీ కూడా ఎవడివి కావు, మనవి కాదు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా పరమాత్ముడివే, మనదంటూ ఈ జగత్తులో ఏది ఇంతవరకు నాదనుకున్నాను నేను. అహంకారం ఉన్నది మాట. మానవ జీవితంలో అహంకారం మమకారాలే మానవుడికి ఇబ్బంది కలిగిస్తుంటాయి. అటువంటి అహంకారం చేత నేను నాదనుకున్నాను, దానికి పాదంతో ఆయన తొక్కి అహంకారం నశింపజేశాడు ఆయన. కాబట్టి ఎంత పరమాత్ముడివే ఇవన్నీ కూడా, మనదంటూ ఈ జగత్తులో ఏం లేదు, ఇవన్నీ కూడా పరమాత్ముడే మనందరికీ ఇచ్చినటువంటివి. అందుకోసం మనందరూ కూడా పరమాత్ముడికే సమర్పించాలి. సమర్పిస్తే ప్రసాదం అవుతుంది అది. కాబట్టి ఈ విధంగా ఎవరు జగత్తులో ఎవరు పాపం చేసినా ఎంత గొప్పవాడైనా సరే పరమాత్ముడు అందరినీ కూడా తప్పనిసరిగా సంహరించి తీరుతాడే. Mahabharatam చూసినాం కదా, మహాభారతంలో కూడా యుద్ధరంగంలో అడ్డుపడ్డాడు భీష్ భీష్ముడు ధర్మానికి అడ్డుపడ్డాడు ఆయన. అసలు చివరి రెండు రోజులు కూడా ఆయనలో రాక్షస ప్రవృత్తి ప్రవేశించింది. కొన్ని అక్షోహిణి సైన్యం సంపేసి సంహరించాడు ఆయన భీష్ముడు. అప్పుడు వెళ్ళి చెప్పాడు ఆయనతో, ఇది ధర్మ విఘాతం అన్నాడు ఆయన. ఏదో నేనేదో కురు సింహాసనానికి అయి నేను ఆధీనుడై ఉంటాను, బద్ధుడునై ఉంటాను, ఆ సింహాసన రక్షణ కోసం ఏమేమి చేస్తానని చెప్పి నువ్వు అధర్మం వైపు యుద్ధం చేస్తున్నా చెప్పాడు. కృష్ణ భగవానుడు ఏమన్నా అంటే, నువ్వు అధర్మం వైపు యుద్ధం చేస్తున్నావు కాబట్టి నీ ప్రతిజ్ఞ భంగమైన పర్వాలేదు, లోకహితం కోసం ప్రతిజ్ఞా భంగమైన పర్వాలేదు, మన స్వప్రయోజనం పోయినా పర్వాలే, కానీ లోకహితం కోసం, మన జగత్ కళ్యాణం కోసం మనం స్వప్రదే స్వప్రయోజనాన్ని వదులుకుని ప్రతిజ్ఞాభంగమైనా సరే లోకహితం కోసం తాపత్రయపడాలి. కానీ భీష్ముడు అలా ఏం చేశాడంటే తన ప్రతిజ్ఞ కోసం భయం చేశాడు ఆయన జీవితాన్ని. అధర్మం అన్నాడు కృష్ణ భగవాన్, అధర్మం అని చెప్పాడు, ఇది ధర్మం కాదు ఇది. కాబట్టి ఈ మహాభారత యుద్ధము ఈ ధర్మ యుద్ధానికి అడ్డుపడుతుందని చెప్పాడు ఆయన. కాబట్టి ఇక ఎక్కువ రోజులు ఉండడానికి వీల్లేదన్నాడు ఆయన. ఆయన కూడా అర్థం చేసుకున్నాడు, ఆయన కూడా అర్థమైంది, పరమాత్ముడు సాక్షాత్తు కృష్ణ భగవానుడు అర్థం చేసుకున్నాడు. ఆయన తనంతట తానుగా చెప్పాడు, ఆయన తాను అంగీకరించాడు తన మరణాన్ని, ఇక జీవితంలో అలసిపోయని చెప్పాడు. ఇప్పటికే చాలా అలసిపోయాను కాబట్టి తన మనవడైన అర్జునుడిని బాణంతో కొట్టమని ఆయన ఆదేశించి యుద్ధరంగంలో అలాగ శిఖండిని అడ్డు పెట్టమని చెప్పి ఆ రహస్యం చెప్పిన వాడు కూడా ఆయనే. శిఖండిని అలా అడ్డు పెట్టమని చెప్పి, శిఖండి కూడా ఏమిటాయంటే ముందుగా స్త్రీ జన్మ ఎత్తింది మాట. నపుంసకురాలు కాదు సుమా, చాలామంది తెలియక నపుంసకులు అంటున్నారు. శిఖండి పూర్వజన్మలో స్త్రీగా జన్మించింది ఆవిడ. జన్మిస్తే తండ్రి ఏం చేశాడంటే మగపిల్లవాడిగా పెంచాడు ఆయన. అది చూడు ఎంత ప్రమాదం ఆయన. ఎవరికి చెప్పాలి, అబ్బాయి అమ్మాయిని చెప్పాలి, అబ్బాయిలా పెంచాడు ఆయన. అలా అబ్బాయిలా పెంచి అందరూ అబ్బాయి అనుకున్నారు ఆయన చూసి. చివరి వివాహ ఏర్పాటు కూడా చేశాడు ఆయన. చేస్తే అప్పుడు ఆవిడ ఏం చేసిందంటే ఆ శిఖండి అరణ్యానికి వెళ్ళిపోయింది. అరణ్యంలో వెళ్ళి మరణిస్తా అని చెప్పి, నేను చచ్చిపోతా అని చెప్పి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసింది అన్నమాట. చేస్తే అప్పుడు అక్కడ అక్కడ ఒక యక్షుడు ఉన్నాడు ఆయన. ఆ యక్షుడు రక్షించాడు ఆయన. రక్షించి ఎందుకు ఇలా మరణిస్తున్నాను అసలు అంటే, ఇలా జరిగింది, మా తండ్రి కూడా నన్ను కొడుకులా పెంచాడు, వివాహాన్ని సంసిద్ధుడవుతున్నాడు, నా పెళ్లి చేద్దాం ఉంటున్నాడు, ఈ విధంగా జరిగింది, చాలా నాకు ఇబ్బందిగా ఉంది, అవమానంగా ఉంది అంటే ఆయన ఏమన్నా అంటే, యక్షుడు ఏమన్నా అంటే, ఇంత బాధపడుతున్నావు కాబట్టి నీ స్త్రీయత్వాన్ని నాకు ఇచ్చి నా పురుషత్వాన్ని నువ్వు తీసుకోమని చెప్పాడు ఆయన. అది Mahabharatam ఉన్నటువంటి నిజమైన కథ ఇది. అప్పుడు ఆయన ఏమన్నా అంటే మరి ఎలా అడిగింది, మరి ఇదంతా అయిపోయి పది రోజులు అయిపోయిన తర్వాత వివాహం ఎన్ని అయిపోయింది, మళ్ళీ నా పురుషత్వం నాకు ఇచ్చేసే, నేను స్త్రీగాని మారిపోతాను, పురుషుడిగాను మళ్ళీ నా పురుషత్వాన్ని నాకు ఇచ్చే చెప్పాడు ఆయన. అలాగే చెప్పాడు ఆయన. ఇప్పుడు స్త్రీగా పుట్టి పురుషుడిగా పెంచబడినటువంటి ఈ శిఖండి యక్షుడికి అనుగ్రహం చేత పురుషుడిగా మారిపోయింది, యక్షుడు స్త్రీగా మారిపోయాడు. ఇది జరిగిన విషయం మాట. ఇది ఎలా ఉండగా దురదృష్టం అంటే ఎంత దురదృష్టం అంటే ఒక్కొక్కసారి మనకి అనుకూలంగా లేకపోతే ఒక్కొక్క కొన్ని విషయములు కూడా చాలా ప్రమాదంగా పరిణమిస్తాయి. ఇది అలా అయిన తర్వాత కొంతకాలం అయిన తర్వాత ఏమైందంటే ఇంతట్లో కుబేరుడు అలా విహరించడానికి వచ్చాడు ఆయన.
విహరించ వస్తే ఈ ప్రాంతంలో యక్షుడు ఉండాలి కదా, యక్షుడు ఏమని అడిగాడు ఆయన. ఏమాడే మన యక్షుడు ఇక్కడ ఉండాలి కదా, ఏం చేస్తాడు అడిగాడు ఆయన. అడిగితే ఈ విషయం చెప్పారు, అక్కడ ఉండాలి అయ్యా ఇలా జరిగిందండి, వీడు ఇలాగా ద్రుపద కుమార్తెని శిఖండిని పురుషుడిగా మార్చి ఆ స్త్రీయత్వాన్ని వీడు తీసుకున్నాడండి, ఇప్పుడు స్త్రీగా మారిపోయాడు వీడు, అందుకోసం గుహలోంచి బయటికి రావడం లేదు అసలు వీడు, అక్కడే దాక్కున్నాడని చెప్తే కుబేరుడు చాలా కోపం వచ్చింది. ఎవడరా అసలు వాడు, అసలు ఎంత నా అనుమతి లేకుండా వాడి ఇష్టం వచ్చిన వాడు వరాలు ఇస్తాడు. కాబట్టి ఆయన ఏమన్నాడంటే వాడి బ్రతు శిఖండి బ్రతుకున్నంత వరకు వీడిలాగా స్త్రీగా ఉండిపోగాక అని శపించాడు ఆయన. ఎంత ప్రమాదం వచ్చింది ఆయనకి. ఈయన స్త్రీగా ఉండిపోయాడు అంతే, శిఖండి పురుషుడిగా ఉండిపోయాడు, అంతేగాని నపుంసకుడు కాదు. మరి ఎందుకు మారాడండి అంటే భీష్ముడు ప్రతిజ్ఞ ఏమిటి అంటే స్త్రీగా పుట్టి పురుషుడిగా మారిన వాడితో యుద్ధం చేయననేది ప్రతిజ్ఞ, అంతే నపుంసకుడితో కాదు. సినిమాల్లో కొన్ని సినిమాల్లో ఏంటంటే అవన్నీ కూడా చిత్ర విచిత్రంగా కొన్ని అసలు విషయాన్ని కాకుండా వేరే విధంగా అందరినీ కూడా ఈ నాటకీకరణ కోసం కొన్ని విషయాలన్నీ వక్రీకరించబడ్డాయి. ఇంకోటి చూడండి, బ్రహ్మదేవుడిని చూడండి ముసలివాడిగా చూపిస్తుంటారు. చాలా అసలు తప్పసరి. బ్రహ్మదేవుడు ఒక్కరోజే సావిత్రి శాపం చేత వృద్ధుడిగా ఉన్నాడు. తర్వాత ఆయనకి మన శాప విముక్తి కలిగింది, యువకుడులా ఉన్నాడు ఆయన. కాబట్టి మనందరికీ పురాణం ఆధారం, Mahabharatam మూలం ఆధారం, సంస్కృతం భారతం ఉంటుంది. అలాగే కవిత్రే రాసినటువంటి Mahabharatam కూడా ముగ్గురు కూడా చాలా అద్భుతంగా రాసి దాంట్లో మార్పులు ఏం చేయలేదు అంతా కూడా. అలా మారిపోతే అలాగా పురుషుడిగా మారితే నపుంసకుడు కాదు ఆయన. అలా పురుషుడిగా మారడం, ఆయన కూడా యుద్ధరంగంలో మరణించాడు. తర్వాత మరణించిన తర్వాత అప్పుడు మళ్ళీ యక్షుడు పురుషుడిగా మారాడు. తర్వాత అంతా తానుగా ఆ విధముగా విరమణ చేసి అది పురుషు పుట్టేటప్పుడు ఒక జన్మ ఉండి తర్వాత ఇంకొక రోజు జన్మని పొందితే పురుషుడిగా స్త్రీగా మారి పురుషుడిగా మారినా సరే నేను యుద్ధం చేయదని ప్రతిజ్ఞ అనమాట ఆయన. అందుకోసం ఆ విషయం చెప్పాడు ఆయన. ఆ విధంగా రావడం, తర్వాత యుద్ధరంగంలో మా అందరూ తెలిసిందే, ఆయన అంపశయ్య మీద చాలా కష్టం అనుభవించాడు. ఆయన చాలా అంతులేని వేదన అనుభవించాడు. ఆయన ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ఎదురు చూసి విష్ణు సహస్రనామాన్ని అర్జునుడికి బోధించి అప్పుడు ఎన్ని ధర్మాలు చెప్పాడు అసలు ఆయన. Mahabharatam అంటే యుద్ధం ఒకటే కాదు. మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత శాంత అనుశాసన పర్వాలు ఉన్నాయన్నమాట. దాంట్లో ఉన్న ధర్మములు అసలు. అందుకోసమే మహాభారతాన్ని చదివినవాడు మహాపండితుడు చెప్పి శాస్త్రం. That is the encyclopedia of the all the knowledge of SanatanaDharma. SanatanaDharma గురించి మొత్తం అన్ని విషయాలు దాంట్లో పరిపూర్ణంగా ఉన్నాయి.